ఇల్లందకుంట మండల కేంద్రంలో సీఎం కప్ ముగింపు సమావేశం ఘనంగా జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు, యువకులలో దాగి ఉన్న నైపుణ్యాలను బయటకు తీసేందుకు ఈ సీఎం కప్ క్రీడా పోటీలు ఉపయోగపడతాయని ముఖ్య అతిథి తహసీల్దార్ రాణి అన్నారు. ఇల్లంతకుంట ఎంపీడీఓ పుల్లయ్య అధ్యక్షతన ముగింపు సమావేశం జరిగింది. ఇల్లంతకుంట మండల కేంద్రంలో 3 రోజుల పాటు నిర్వహించిన సీఎం కప్ క్రీడా పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకునేందుకు క్రీడలు ఉపయోగపడతాయని, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్న చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వారిని గుర్తు చేశారు. క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుందని పేర్కొన్నారు.
వేసుకోవాలి, మెడల్ వేసుకోవాలి, ఫోటో ఉంటుంది. 12 మెంబర్స్. కౌశిక్ సార్, పిల్లలకి ఏం సార్ ప్రైజులు సార్ వేయాలి. మీ దీవెనలు సార్ వాళ్ళకు, మీ బిడ్డలు మన బిడ్డలు లాంటి వాళ్ళు, మన బిడ్డలు లాంటి వాళ్ళే దీవెనలే వాళ్ళకు.
అనగానే ఫస్ట్ ఉండేదాన్ని నేనైతే. చదువులేమో కానీ ఆటలకైతే ఫస్టే. ఆటలకు కానీ ప్రేయర్ అనగానే ఎవరు అంటే ప్రేయర్ చదివేదంటే రాణి అని అందరూ పిలిచేటోళ్ళు. ఎవరు రాణి రాణి చదవాలి ప్రేయర్ ఖచ్చితంగా. రోజు ప్రేయర్ చదివేదాన్ని నేను. మిమ్మల్ని చూస్తే నాకు మా స్కూల్ గుర్తుకొచ్చింది. మీరు ఆటలలోనే కాదు ఎట్లనైనా చదువుల్లో కూడా ఫస్ట్ ఉండాలని కోరుకుంటూ దీన్ని ఇంత దిగ్విజయంగా నడిపించిన టీచర్స్కి మరియు ఎంపీడీఓ గారు కూడా 3 రోజుల నుండి ఇక్కడనే ఉండి చూసుకుంటాను కార్యక్రమాలు. నేను నిన్న వద్దాం అనుకున్నా, నాకు నిన్న కలెక్టరేట్లో మీటింగ్ ఉండే గ్రూప్ 2 ఎగ్జామ్స్ది. ఇంకా మాకు సాయంత్రం అయిపోయింది. మొన్న నేను 4 డేస్ లీవ్ పెడితే మంగళవారం రోజు నాకంతా మండే రోజు అంతా వర్క్ ఉండే అట్లా.
ఇది క్రమశిక్షణ అలవరుస్తుంది. కాబట్టి మీరు ఇది జీవితంలో కూడా మీకు దైనందిన జీవితంలో కూడా ఈ ఆటల పోటీలు మీకు ఉపయోగపడతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఇది ఎంతో మీకు ఉపయోగపడుతుంది. గెలుపు ఓకే, కానీ ఓడిపోయినప్పుడు కూడా గెలవటానికి ప్రయత్నం చేయాలి కదా, అది ఇది నేర్పిస్తుంది మీకు. కాబట్టి ఇంత మంచి వాతావరణాన్ని కల్పించి ఇక్కడ నిర్వహించుకోవడానికి మాకు ఇచ్చిన సహకారాన్ని బట్టి ఇక స్కూల్ యాజమాన్యాన్ని అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ యొక్క ఎవరైతే ఈ పార్టిసిపెంట్లో విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
అనుకుంటూ ఈ అవకాశం మా పాఠశాల కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.